గారపాటి వెంచర్స్ వారు ఈరోజు టాటా కర్వ్ న్యూ మోడల్ వెహికల్ launch చేయడానికి నన్ను పిలిచారు. నేను హైకోర్టు అడ్వకేటు. ఫస్ట్ నుంచి కూడా నేను టాటా కస్టమర్. ఇక్కడ సేవలు కూడా బాగుండేయండి. నేను సాటిస్ఫైడ్.
మీ పేరు?
నా మాధవరాజు.
గారపాటి టాటా షోరూమ్ నిర్వాహకులు జాన్వి గారు ఈ కొత్త ఈవీ కార్ కర్వ్ని లాంచ్ చేశాం ఇక్కడ. ఈ కార్ చాలా బాగుంది, స్పేషియస్గా ఉంది, చాలా మంచి ఇంటీరియర్స్తో ఎంతో న్యూ టెక్నాలజీతో లాంచ్ అయింది. గారపాటి మోటార్స్ జాన్వి గారికి కంగ్రాచులేషన్స్. మనందరికీ తెలుసు, గవర్నమెంట్ జీరో కార్బన్ ఎమిషన్ వైపున ముందడుగులేస్తుంది. సో టాటా గ్రూప్ కూడా, మన భారత్ కంపెనీ టాటా గ్రూప్ కూడా ఈ అడుగుజాడల్లో నడుస్తూ ఎంతో కొత్త మోడల్స్తో కార్స్ని లాంచ్ చేస్తున్నారు. సో మనందరం యూత్ అందరికీ అర్జ్ చేస్తుంది ఏంటంటే, ఈ టాటా కంపెనీ వారి ఈవీ కార్స్ని మనం ప్రమోట్ చేద్దాం. We'll also do our bit for zero carbon emissions vision of 2047. Aishwarya from Model Dairy.
Nidamanuru Vijayawada branch showroom నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మా షోరూంలో టాటా కర్వ్ వెహికల్ని లాంచ్ చేశాము. ఈరోజు మా షోరూంలో టాటా curve petrol version and Tata Curvv EV version కూడా లాంచ్ చేశాము. ఈరోజు ఈ సెగ్మెంట్లో మిడ్ ఎస్యూవి సెగ్మెంట్లో భారత్ 5 స్టార్ ఎన్క్యాప్ రేటింగ్ ఉన్న వెహికల్ టాటా కర్వ్ మాత్రమే. ఈ సెగ్మెంట్లో స్పోర్టివ్ కూపే డిజైన్ టాటా కర్వ్ వచ్చేటప్పటికి, కర్వ్లో వచ్చేటప్పటికి 12.3 inches Harman high quality infotainment system with 9 JBL స్పీకర్స్తో వస్తుంది. దీంట్లో బూట్ స్పేస్ వచ్చేటప్పటికి 500 లీటర్స్ ఉంటుంది. ఎక్స్ట్రా కూడా 932 లీటర్స్ ఎక్స్ట్రా బూట్ స్పేస్ని కూడా మనము చూడొచ్చు ఈ వెహికల్లో, టాటా కర్వ్లో. ఈ వెహికల్లో 6 లాంగ్వేజెస్లో వెహికల్ని మానిటర్ చేయగలిగిన వెహికల్ ఇది ఒకటే అనమాట. 6 లాంగ్వేజెస్లో మనం వాయిస్ కమాండ్ కానీ సన్ రూఫ్ని కానీ మనం రివీల్ చేసుకోవచ్చు. టాటా కర్వ్లో వచ్చేటప్పటికి 3 ఇంజన్స్ ఉన్నాయండి. Revotron with turbo charger, 2 EV engines ఉన్నాయి. దీంట్లో 45 కిలోవాట్స్, 55 కిలోవాట్స్ ఉంటుంది. వెహికల్ అయితే సేఫ్టీ మెజర్మెంట్స్లో చూస్తే భారత్ 5 స్టార్ ఎన్క్యాప్ రేటింగ్ ఉన్న vehicle, the best vehicle. Starts price వచ్చేటప్పటికి ఇన్వాయిస్ ప్రైస్ 9 ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది సార్.